హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎప్పుడూ తినే టిఫిన్ బోర్ కొట్టినా, కొత్తగా ఏదైనా ట్రై చేయాలన్నా, ఇంట్లో టిఫిన్ పిండి లేనప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉండే ఈ బందోస మీకు తప్పకుండా నచ్చుతుంది. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే ఈ లైక్ వలన ఈ వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కారానికి తగినట్లు పచ్చిమిర్చి, 2 సన్నగా కట్ చేసిన టమాటో, ఇంకా కొంచెం చింతపండు వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా బాగా కలిపి మంటని సిమ్లో ఉంచుకొని మూత పెట్టి టమాటాలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇవి మగ్గే లోపల ఒక 4 చిన్న బంగాళదుంపల్ని తీసుకొని పైన చెక్కు తీసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ బంగాళదుంపలు పెద్దగా ఉంటే 2 సరిపోతాయి. ఈ లోపల టమాటా అనేవి సాఫ్ట్గా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల బందోసకి బ్యాటర్ రెడీ చేసుకుందామండి. కోసం ఒక మిక్సీ గిన్నెలో కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు, 1 కప్పు ఉప్మా రవ్వ, 2 స్పూన్ల పెరుగు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ పెరుగు అనేది పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చు, లేదు పెరుగుని స్కిప్ చేయాలి అనుకుంటే పెరుగు వేసుకోకుండా ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా మెత్తగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని ఈ బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, తురిమిన క్యారెట్, సన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మన బందోస బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ చేసుకుందాము. చట్నీ కోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న టమాటా ఇంకా పచ్చిమిర్చి, చింతపండు వేసుకోవాలి. ఇందులో ఓ గుప్పెడు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పొట్టు తీసిన వెల్లుల్లి, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి.
ఇందులో కరివేపాకు, పోపు దినుసులు ఇంకా ఎండుమిర్చితోటి పోపు వేసుకుంటే ఇడ్లీ, దోశ ఇంకా బందోస ఎందులోకైనా చాలా టేస్టీగా ఉండే చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బందోస ఎలా వేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకునే గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బందోస బ్యాటర్ని 2 గరిటెలు వేసుకోవాలి. పిండి వేసిన తర్వాత మంటని సిమ్లో ఉంచుకొని మూత పెట్టి బందోస బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా అడుగు నుంచి ఎర్రగా అవుతున్నప్పుడు వేరొక వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు పక్కల బాగా క్రిస్పీగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ అండ్ క్రిస్పీ బందోస అనేది రెడీ అవుతుందండి. ఇది పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.